రైతు సోదరులకు నమస్కారం. నా పేరు అర్జున్ రావు. ఇక్కడ రంగారెడ్డి జిల్లా బైరికానపల్లి అనే గ్రామంలో దీన్ని మిర్చి సాగు చేయటం జరిగింది. ఈ మిర్చి పంటకాలం పూర్తయిన తర్వాత దీనికోసం మిర్చి కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి డ్రిప్ ఇరిగేషను, మల్చింగ్ షీటు ఇవన్నీ యథాతథంగా అలాగే ఉంచేసి మల్చింగ్ షీట్కున్న హోళ్ళలో మిర్చి గతంలో మిర్చి వేసిన హోళ్ళు తప్పించి మళ్ళా వేరే రంధ్రం చేసుకుని ఆ రంధ్రంలో ఒక పక్క అంటే జిగ్ జాగ్ పద్ధతుల్లో మొక్కజొన్న ఒక ఒక గింజ, అలాగే టమాటో గింజ ఒకటి వేసి దీన్ని టమాటా ఇప్పుడు ఏప్రిల్, మే, జూన్ మొదటి వారం వరకు కూడా ఎండలు విపరీతంగా ఉంటాయి కాబట్టి ఆ ఎండ తీవ్రత నుంచి రక్షించుకోవడం కోసం దానికి పార్షియల్ షేడ్, పాక్షికంగా నీడ కల్పించే దానికోసం మొక్కజొన్న వేస్తున్నాం. ఆ మొక్కజొన్న కూడా స్వీట్ కార్న్ మొక్కజొన్న వేస్తున్నాం. అది డెబ్బై రోజుల్లో మనకు పంటకాలం పూర్తయిపోద్ది. వాటిని మనం పంటగా ఉపయోగించుకొని ఆ ఉన్నటువంటి స్టెమ్ ఏదైతే ఉందో దానికి ఉన్న ఆకులు ఏదైతే ఉన్నాయో అవి నీడగా ఉంటాయి. ఆ తర్వాత అవసరమైతే కూడా టమాటా ప్రాథమిక దశలో స్టేకింగ్ కూడా ఉపయోగపడేటట్టు ఉంటుంది అని భావించి మేము ట్రయల్గా వేయటం జరిగింది. ఈ సాగు మొత్తం కూడా ఆర్గానిక్ పద్ధతిలో చేయటం కోసం ఇక్కడ మా నాదెండ్ల బ్రహ్మయ్య గారు ఎవరైతే ఉన్నారో వారి సూచన మేరకు వారు ఏమేమి దీంట్లో అప్లై చేయాలో ముందు సాయిల్ అప్లికేషన్ దగ్గర నుంచి ఆ తర్వాత ఏం చేయాలో అని చెప్పి మాకు దిశానిర్దేశం చేయడం జరుగుతూ ఉంది. దాని ప్రకారమే ఇప్పుడు ఆయన గారు మాకు ఇవన్నీ సూచనలు చేసి ఇట్లా అప్లై చేయమని చెప్తున్నారు. ఎలా ఉపయోగించాలో అవి మాకు వివరిస్తారు బ్రహ్మయ్య గారు.
ఇప్పుడు మనం అర్జున్ రావు గారి ఫీల్డ్లో ఉన్నాము. అర్జున్ రావు గారు ఇది చపాటా మిర్చి వేసాడు. వేసిన తర్వాత దాన్ని పంటకాలం చపాటా మిర్చి జూన్ దాకా పండించే అవకాశం ఉన్నప్పటికీ కూడా క్లైమేటికల్ కండిషన్స్ వల్ల ఆ చపాటా మిర్చి అనేది ఎండుకాయ తీసి కళ్ళ మీద పోసిన తర్వాత వర్షాలు వచ్చినా, క్లైమేట్ చేంజెస్ వచ్చినా ఆరుదల అనేది రాకపోతే మళ్ళీ ఆర్థికంగా నష్టపోతామని చెప్పేసి ఈ సిస్టమ్ని మళ్ళా ఇన్కమ్ జనరేషన్ ఎలా చేసుకోవాలి ఏంది అని ఆయన గారే ఆలోచించుకొని సమ్మర్లో టమాటాకి కొంచెం మార్కెట్ ఉంటుంది అనే ఉద్దేశంతో, మంచి ప్రైజ్ ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ మల్చింగ్ షీట్ ఏదైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టాడో దాన్ని డ్యామేజ్ కానీయకుండా ఉన్న వ్యవస్థలోనే సెకండ్ క్రాప్ ఎలా తీయాలనే దాని మీద ఒక ప్లానింగ్ అర్జున్ రావు గారికి తీసుకోవటం జరిగింది. ఆ ప్లానింగ్ ప్రకారం సాయిల్ అప్లికేషన్ నుంచి ఆర్గానిక్ ఎలా చేయాలి అని నన్ను సంప్రదించినప్పుడు ఆయనకి కొన్ని ప్రొసీజర్స్ చెప్పాను. అయితే మీరు వచ్చి ఫీల్డ్లో ప్రొసీజర్స్ అప్లికేషన్ ఫస్ట్ టైం చేస్తే బాగుంటుంది సార్ అని అంటే సరేనని చెప్పేసి ఈరోజు ఫీల్డ్కి రావటం జరిగింది. ఇప్పుడు మనం ఇక్కడ ఒక మూడు మెథడ్స్ ఉన్నాయి. ఇందులో ఏంది అని అంటే సాయిల్ కండిషన్ గ్రో చేసే మెథడ్ ఒకటి. సాయిల్ కండిషన్ అంటే సాయిల్ యొక్క స్థితిగతులు అనుకూలతను ఏర్పరిచే కండిషన్స్ కోసం కొన్ని పదార్థాలను వాడటం జరిగింది. తర్వాత ప్లాంట్ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత జర్మినేషన్ రావటం కోసం, తర్వాత ప్లాంట్కి కావాల్సిన న్యూట్రియంట్స్ సపోర్ట్ కోసం ఒక వ్యవస్థ ఉంది. తర్వాత మూడో వ్యవస్థ వచ్చేతలకి నెమటోడ్స్ ప్రాబ్లం కానీ లేకపోతే రూట్ గ్రబ్స్ ప్రాబ్లం కానీ, అంటే భూమిలో వచ్చే పురుగుల వల్ల మొక్కలు దెబ్బతినకుండా తెగుళ్ళు ఆశించకుండా ఉండటం కోసం మూడో వ్యవస్థ ఉంది. ఇప్పుడు మీకు ఒక్కొక్క వ్యవస్థ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ చూడండి, organic carbon, potassium humate, potassium fulvate powder, egg amino acid, seaweed, ఇవి ఐదు రకాల పదార్థాలు ఇక్కడ ఉన్నాయి. ఈ ఐదు ఏం చేస్తాయి అంటే సాయిల్లో భౌతిక వ్యవస్థను నిర్మిస్తాయి. ఇవన్నీ పొటాషియం ఆర్గానిక్ కార్బన్ కానీ, పొటాషియం హ్యూమేట్ అంటే humic acid, humic acid, fulvic acid, organic carbon, seaweed. Seaweed అనేది ఏంటంటే మొక్క మనం మనం విత్తనాన్ని పెట్టడంలోనే feeder root just root develop కాంగ్లోనే దానికి కావాల్సిన న్యూట్రియంట్స్ని అందించడం కోసం ఈ సీవీడ్ ఇనీషియల్ స్టేజ్లో బ్రహ్మాండంగా ఉపయోగపడిద్ది. కాబట్టి amino acid, humic acid, fulvic acid, organic carbon, seaweed ఇవి సాయిల్ కండిషన్ ఎక్సలెంట్గా ఉండేదానికి సహకరిస్తాయి. ఇవి వీటి వల్ల మైక్రోబ్స్ మనం ఇచ్చిన సూక్ష్మజీవులు లయబిలిటీ హై టెంపరేచర్, ఇప్పుడు ముప్పై ఎనిమిది డిగ్రీల టెంపరేచర్ నిన్న షాద్నగర్లో రికార్డ్ అయింది. అయితే ఈ హై టెంపరేచర్లో కూడా మన బయలాజికల్ అప్లికేషన్స్ అంటే బ్యాక్టీరియాలు కానీ ఫంగస్లు కానీ సూక్ష్మజీవులు మనుగడ సాధించటం కోసం ఈ యాసిడ్స్ అనేవి భూమికి అవసరం ఉంటాయి. తర్వాత ఇక్కడ మొక్కలకి కావలసిన నాలుగు రకాల బ్యాక్టీరియాలు ఒక ఫంగస్ ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇందులో ఏముంది? E M solution, Trichoderma viride, Bacillus subtilis, multi consortia, mycorrhiza. ఈ మైకోరైజా అనే ఫంగస్ వేరు వ్యవస్థలో ఉండి మొక్కలకి తెగుళ్ళు రాకుండా చూడటము, నీటి లభ్యతని మొక్కకి విత్తనం జర్మినేట్ కావటానికి కావలసిన నీటిని ఫీడర్ రూట్ ద్వారా డెవలప్ చేయటం కోసం ఈ మైకోరైజా ఉపయోగపడిద్ది. ఈఎం సొల్యూషన్ అనేది మొక్క యొక్క జర్మినేషన్ వాల్యూస్ని బాగా ప్రమోట్ చేసిద్ది. ట్రైకోడర్మా విరిడి, బ్యాసిల్లస్ సబ్టిల్లస్ అనేవి ఇవి రెండు కూడా మొక్కకి జర్మినేట్ అయ్యే మొక్కకి ఏ విధమైన వేరు వ్యవస్థ ద్వారా తెగుళ్ళు రాకుండా ఇవి రెండు కంట్రోల్ చేస్తాయి. మల్టీ కన్సార్షియా అనేది ప్రధాన పోషక సూక్ష్మ పోషక సూక్ష్మజీవులు ఉంటాయి ఇందులో. ఇవేం చేస్తాయంటే మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్ అంటే నత్రజని, భాస్వరం, potash, magnesium, boron, sulphur, calcium, iron, zinc వీటన్నిటినీ కూడా ఈ మల్టీ కన్సార్షియాలో ఉన్న బ్యాక్టీరియాలు విత్తనానికి డెవలప్ అయిన జర్మినేట్ అయిన విత్తనానికి ఫీడ్ ఇవ్వటం కోసం ఈ బ్యాక్టీరియా పనిచేస్తుంది. తర్వాత ఇక్కడ ఈపీఎన్ ఎంతమో ప్యాథోజెనిక్ నెమటోడ్ అనేది ఈపీఎన్ అనేది ఇక్కడ ఒక నెమటోడ్ ఉంది. ఇదేం చేస్తుందంటే మనం విత్తనం భూమిలో పెట్టిన తర్వాత భూమిలో వచ్చే చెద పురుగులు కానీ, పెండ పురుగులు కానీ, తర్వాత మఖిల కానీ, తర్వాత నల్లనత్తలు కానీ ఇలాంటివి ఏవి కూడా విత్తనాన్ని లేకపోతే జర్మినేట్ అయిన మొక్కని డ్యామేజ్ కానీయకుండా ఈ ఈపీఎన్ అనేది పనిచేస్తుంది. తర్వాత ఇక్కడ బీడీ ఫైవ్ హండ్రెడ్ అని ఫంగల్ కల్చర్ ఉంది. ఈ బీడీ ఫైవ్ హండ్రెడ్ ఏం చేస్తా అంటే ఇందులో ఒక వంద కోట్ల ఫంగస్లు ఉంటాయి. మొత్తం ఫంగస్ కల్చర్ ఇది. ఈ ఫంగస్లు ఏం చేస్తాయి అంటే మొక్క ఎప్పుడైతే విత్తనం జర్మినేట్ అయ్యి మొక్కగా డెవలప్ అవుతుందో దానికి కార్బన్ రిసోర్స్ని పుష్టిగా అందించేదానికి ఇవి ఉపయోగపడతాయి. గ్రోత్ ప్రమోటింగ్ ఫంగస్లుగా ఇవి మొక్కని జర్మినేట్ అయిన మొక్కని స్పీడ్ స్పీడ్గా గ్రోత్ తీసుకొచ్చేసి మంచి ఆహ్లాదకరమైన మొక్కకి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఈ బీడీ ఫైవ్ హండ్రెడ్లో ఉన్న ఫంగస్లు క్రియేట్ చేస్తాయి. స్థూలంగా ఒకే అప్లికేషన్లో ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే భూమి యొక్క భౌతిక స్థితికి అనుకూలతను ఏర్పరిచే పదార్థాలు ఇవ్వటం జరుగుతుంది. మొక్కని ప్లాంటేషన్ చేసిన తర్వాత మొక్క తొందరగా జర్మినేట్ కావటానికి కావలసిన పదార్థాలు ఇవ్వటం అవుతుంది. మొక్క వేరు వ్యవస్థ డెవలప్ అయ్యి రెండు ఆకులు వేసిన తర్వాత మొక్కకు కావాల్సిన పోషకాలు సంబంధించిన ఐటమ్స్ ఇవ్వటం జరుగుతుంది. తర్వాత మొక్కకి భూమి మీద నుంచి ఇతర వస్తువుల చేత, ఇతర జీవుల చేత అంటే వేరు పురుగు ద్వారా కానీ, మఖిల ద్వారా కానీ, నల్లనత్తల ద్వారా కానీ, తర్వాత కాండం తొలుచు పురుగుల ద్వారా కానీ ఇలాంటివి ఏవి కూడా మొక్కను డ్యామేజ్ చేయకోకుండా ఉండటం కోసం ఈపీఎన్ కల్చర్ పనిచేస్తుంది. ఇలా తర్వాత మొక్క ఏ విధమైన తెగుళ్ళలోకి గురి కాకుండా ఉండటం కోసం బ్యాక్టీరియాలు ఇవ్వటం జరిగింది, మరియు మరియు ఫంగస్లు ఇవ్వటం జరుగుతుంది. ఓవరాల్గా ఇవన్నీ ఎట్ ఏ టైం ఒకే అప్లికేషన్స్ ద్వారా మనం ఈరోజు ఈ భూమికి ఇవ్వటం జరుగుతుంది. అది ఎలా అనేది మీకు ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మిక్సింగ్ చేసి ఏదేది ఎలా ఎలా కలుపుతున్నాం అనేది మీకు వివరించడం జరిగింది.